కళ్యాణి గారింటో బొమ్మల కొలువంట. ఎంత అందంగా తీర్చిదిద్దారో ఒక్కసారి వీరింట్లోకి వెళ్ళి చూద్దామా? ఆహా, ప్రతి ఒక్కటి ఏమి సోయగం. ప్రకృతంతా ఇక్కడే ఉన్నదా? పక్షులకు గూళ్ళు, మోడుబారిన చెట్లకి జీవం, రకరకాల చెట్లు, రకరకాల కుండీలు. ఎంత అద్భుతంగా, ఎంత అందరంగా, ఎంత సుందరంగా ఉన్నది. ఆహా, ఇది కదా ప్రకృతి అంటే. స్వచ్ఛ భారత్ ఎక్కడో లేదు, ఈ ఇంట్లోనే ఉందన్న విధంగా ఎంత చక్కగా అలంకరించారో. ఎంత హృదయానికి హత్తుకునే విధంగా ఉన్నవి. ఈ గార్డెన్ చూడండి, ఎంత అందంగా, ఎంత చక్కగా తీర్చిదిద్దారో. ప్రతి ఒక్కటి శోభాయమానంగా, ప్రతి ఒక్కటి ఎంత అందంగా ఉన్నదో. ప్రతి ఒక్క చెట్టుకి ఎంత అందంగా, ఎంత చక్కగా వీటిని కాపాడుతున్నారు మీరే చూడండి. బొమ్మల కొలువు ఎంత అందంగా తీర్చిదిద్దారో చూడండి. ప్రతి ఒక్క అవతారం, పాతకాల నాటి కప్పులు ఎంత సుందరంగా ఉన్నాయో చూడండి. మట్టితో చేసిన పాత్రలు, దీపారాధన కుందులు, ఎప్పటివో నాటి బొమ్మలు ఎంత చక్కగా, ఎంత అందంగా తీర్చిదిద్దారో మీరే చూడండి. ఇది కదా బొమ్మల కొలువు అంటే. కొన్ని వందల బొమ్మలు.
ఇంటి ముందు రంగవల్లులేసి హ్యాపీ పొంగలని రాసి స్వాగతం పలుకుతున్నారు. ఇదిగో ఎల్లాప్రగడ జానకి గారు. సంగీత కుటుంబం అంటే వీరిదే, బొమ్మల కొలువు అన్నా వీరిదే. వీరిలాగా తెనాలికి ఎవరిది ఉండదేమో.
స్వాగతం స్వాగతం సుస్వాగతం, స్వాగతం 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 సంక్రాంతి పండగ స్వాగతం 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 సంక్రాంతి పండగ స్వాగతం.
చక్కగా స్వాగతం పలికారు. చాలా చాలా ధన్యవాదాలు మేడం గారు. ఇంటిని ఎంత శోభాయమానంగా, సంగీత సరస్వతి అంటే మీరేనేమో, ఎంత చక్కగా స్వాగతం పలికారు. పాటతో మమ్మల్ని స్వాగతం పలికించి ఆనందింపజేశారు. ఈ బొమ్మల కొలువు ఎప్పటి నుంచి చేస్తున్నారండి?
ఇది అనాదిగా వస్తుంది.
చెప్పండి అమ్మా.
ఇవన్నీ తరతరాలుగా వస్తున్నాయి మన సాంప్రదాయంగా. బొమ్మల కొలువు అనేది చాలా బాగుంటుంది. పిల్లలు చ పిల్లలు పెద్దలు అందరూ చేరి చక్కగా ఈ ఈ బొమ్మలన్నిటికీ రోజు హారతి ఇవ్వటం, నైవేద్యాలు పెట్టడం, పేరెంట్ వాళ్ళని పిలిచి తాంబూలాలు, పళ్ళు తాంబూలాలు అన్నీ ఇవ్వటం. ఇవి మనకి ఇవి ఒక్కొక్క పండగ మనం ఇలాగ ప్రతిదీ కూడా ఘనంగానే చేసుకుంటున్నాము. ఏ ఏ పండుగని వదలకుండా వాటి వాటి ప్రాముఖ్యతని మనం అందరికీ తెలియజేస్తూ చేసుకునే పండుగలు ఇవి. అందులో కూడా సంవత్సరం మొదట్లో పెద్ద పండుగ మనకి సంక్రాంతి. భోగి, సంక్రాంతి, కనుమ ఇవన్నీ కూడా మనం చాలా ఆనందంగా నలుగురం కూడి చేసుకునేవి. ఇవి నలుగురు చేరి చేసుకునేవి. అందరం చక్కగా ఆనందమయం చేసుకుని ప్రపంచ శాంతి కోసమని అందరం కృషి చేసి అందరం కూడి ఈ పండుగలన్నీ చేసుకుని చక్కగా ఆనందాన్ని సంతోషాన్ని అనుభవిద్దాం. తరాల వాళ్ళకి ఇవన్నీ మనం అందించాలి.
ఇక్కడ ఈ మూలన ఉన్న పెట్టిన ఆ ఇన్స్ట్రుమెంట్ పేరేంటమ్మా? తంబురా?
దీన్ని ఇప్పుడు అందరూ తంబుర తంబుర అంటున్నారు, పలక్క. దాని పేరు అసలు పేరు తాన్పుర. అది శృతి వేసుకుంటూ గాయకులందరూ గానం చేస్తారు. అది పక్కకి వెళ్లకుండా శృతి చక్కగా మనని లయబద్ధంగా శృతిబద్ధంగా నడిపిస్తుంది.
ఓకే, thank you అండి.
ప్రతి ఏటా ఇలాగే చేస్తారమ్మా మీరు?
ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తాము. ఆ అవకాశాన్ని బట్టి, ఓపికల్ని బట్టి కాలక్రమేణా కొంచెం తగ్గుతున్నాయి, కానీ చేసుకోవడం మాత్రం ఆపట్లేదు, చేసుకుంటున్నాము. తర్వాత తరాల వాళ్ళకు కూడా వీటి గురించి విశదీకరించి వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాం.
ఈ బొమ్మల ప్రాముఖ్యత ఏంటమ్మా?
ఇవన్నీ బాలకృష్ణుడు గోవర్ధన పర్వతం ఎత్తటం, తర్వాత నంద నంద గోకులంలోకి వెళ్ళి కృష్ణుడిని అక్కడ ఉంచటం, యశోదాదేవి దగ్గర ఆయన ముద్దుగా ఉండటం, ఇంకా ఏమన్నా విష్ణుమూర్తి, రాధాకృష్ణులు, కుచేలుడితోటి ఆయన కుచేలుడికి సేవ చేస్తూ కృష్ణుడు, ఇంకా గోవుల దగ్గర కృష్ణ పరమాత్మ, ఇవన్నీ మొత్తం గోకులానికి సంబంధించినవే.
బాగుందండి, చాలా బాగుందండి.
కాళీయ మర్దనం, కంసవధ, రాధతో గోపికలతోటి ఆయన రాసక్రీడలు, గోకులంలో ఆయన అంతా ఆనందమయం చేశాడు, జనాలందరినీ సంతోషింపజేసి ఆయన చుట్టూనే తిరిగేటట్టు చేసుకున్నాడు ఆయన. అదే ఆయన గొప్పతనం.
Thank you అండి, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు.
నాకు అంత బాగా.
ఆదర్శ కుటుంబం అంటే వీరిదేనేమో. ఇదిగో ఎంత జాగ్రత్తగా చిన్నప్పటివన్నీ కూడా దాచుకుని ఎంత అందంగా అలంకరించారో. గణపతి బప్పా మోరియా అంటూ ఎంత చక్కగా ఎంత అందంగా అలంకరించారో చూడండి. ప్రతి ఒక్కటి కళాత్మకమే. అందరికీ రాదేమోనండి. చాలామంది బొమ్మల కొలువు పెడతారు, కానీ రకరకాల బొమ్మలు ఎంత అందంగా ఎంత సుందరంగా తీర్చిదిద్దారో ప్రతి ఒక్కటి కూడా అద్భుతం, చాలా అద్భుతం. దీన్ని వర్ణించాలంటే వివరించాలంటే ఎవరైతే అలంకరించారో ఇవన్నీ కూడా వాళ్ళు రావాల్సిందే. ఎల్లాప్రగడ జానకి గారి అమ్మాయి నేరల కళ్యాణి గారు రావాల్సిందే, అలాగే కళ్యాణి గారి అమ్మాయి చిన్మయి రావాల్సిందే. ప్రతి ఒక్క బొమ్మ కూడా ఎంత అందంగా అంటే చాలా అద్భుతంగా సుందరంగా, నిజంగా గులాబీ వనం ఇక్కడ ఉందా అన్నట్లుగా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క డెకరేషన్ కూడా అంత అద్భుతంగా అంత అందంగా అలంకరించారు. మన సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా మన తెనాలిలో ఇంత చక్కగా ఇంత అందంగా అలంకరించిన ఇదంటే ఇంకోటి లేదేమో అని చెప్పి అనుకోవాలి.
దశావతారాలు, అలాగే త్యాగరాయ సభలో పాడే విధంగా మన సంస్కృతి సంప్రదాయాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు అన్నీ ప్రతి ఒక్కటి మన సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పడుతున్నాయంటే అతిశయోక్తి కాదు. కొన్ని వందలు, చాలా అద్భుతం. వారి పుత్రికా రత్నాలు ఎంత చక్కగా దీపాలంకరణ చేస్తున్నారు. దీపాలు వెలిగిస్తూ శోభాయమానంగా స్వాగతం పలుకుతున్నారు.
ముదాకరాత మోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాసుభాసునాశకం నమామి తం వినాయకం. నతేతరాతి భీకరం నవోదితార్కభాస్వరం నమత్సురారి నిర్జరం నతాధికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేతరోదరం వరం వరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతం నమస్కరోమి భాస్వరం. అకించనార్తిమార్జనం చిరంతనోక్తిభాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం. నితాంతకాంతదంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్య రూపమంతహి మంతరాయ క్రంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం. జై గణేశ పాహి మాం. జై గణేశ రక్ష మాం. జై గణేశ పాహి మాం. జై గణేశ రక్ష మాం.
ఇది కదా సంస్కృతి సంప్రదాయం అంటే. అదిగో చెరుకు గడలతో స్వాగతం పలుకుతున్నారు.
మధ్యలో వెళ్ళకు, ఊరినే నుంచి వెళ్ళిపోయింది, అయిపోయింది. బాగున్నాయా బొమ్మలు? అది భోజనం చేస్తున్నాయి చూడు.
దిద్దిన కుంకుమ తిలకమే సుమా, వెలుగులు కావాలి నీ పాదాలకు అలదిన పారాణి సుమా. ముగ్గులు చూడు ఓలచ్చగుమ్మాడి, ముత్యాల ముగ్గులు చూడు ఓలచ్చగుమ్మాడి, వేసిన ముగ్గులు చూడు ఓలచ్చగుమ్మాడి. శుభ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
మర్చిపోయా. సంక్రాంతి శుభాకాంక్షలు.
హ్యాపీ పొంగల్.
గురించి మా అమ్మమ్మ గారు మా అమ్మగారికి చెప్పారు. మా అమ్మగారు నాకన్నీ వివరించి ఇట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలని సాంప్రదాయ సంస్కృతులన్నిటి గురించి నాకు చెప్పారు. నేను మా పిల్లకి చెప్పాను, మా పిల్ల మా మనవరాలకి చెప్తుంది. ఇంకా తరతరాలకి అందిస్తాం ఇవన్నీ.
ఓకే చిన్ను, చూసావు కదా, మన పూర్వ కాలం నుంచి కూడా ఈ బొమ్మలు పెట్టుకోవటం అనే సాంప్రదాయం మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనం కొనసాగిస్తున్నాము. తమిళనాడు వాళ్ళు దసరాకు పెట్టుకుంటే ఇక్కడ మన ఆంధ్రాలో మనం సంక్రాంతికి పెట్టుకుంటాం. దీనిలో చక్కగా బోల్డంత మంది దేవతల విగ్రహాల్ని మనం ఇక్కడ చక్కగా కొలువు తీర్చాము. చక్కగా వినాయకుడు, మనకు వరాలు ఇచ్చే లక్ష్మీదేవి, ఆమెకి ఇష్టమైన గజాలు అటు ఇటు కూడా, శంఖు, అలాగే గవ్వలతో చేసిన చక్కటి బొమ్మలు. కిందకొస్తే అమ్మవారు, అటు పక్కన మన అయోధ్య రామయ్య చక్కగా మనందరికీ కూడా దీవెనలు ఇస్తున్నారు. ఇటు పక్కన మన ప్ర శాంత శాంతికి ప్రతీకైన గౌతమ బుద్ధుడు.
యశోదా కృష్ణుడు చక్కగా తల్లి దగ్గర పాలన్నం భుజిస్తున్నారు. వసుదేవుడు స్వామివారిని కృష్ణయ్యని, ఓకే చిన్ను చూస్తున్నావు కదా, చక్కగా వసుదేవుడు సముద్రాన్ని దాటిస్తున్న కృష్ణయ్య, పక్కనే మన రామచంద్రమూర్తి విల్లు అలాగే విల్లంబులు పట్టుకుని నుంచున్నారు. కిందకొస్తే ఇక్కడ సంగీత త్రిమూర్తులు, మా కుటుంబానికి ఎంతో ముఖ్యమైన సంగీత త్రిమూర్తులు ముత్తుస్వామి దీక్షితార్, త్యాగరాజ స్వామి, శ్యామశాస్త్రులు వారు.
శ్యామశాస్త్రులు గారు.
ఏది ఏది మీ అమ్మగారిని ఒక పాట పాడమండి.
అట్లాగే ఇప్పుడు ఒక చక్కటి
బంటు రీతి కోలు వియ్యవయ్య రామ, బంటు రీతి కోలు వియ్యవయ్య రామ, బంటు రీతి కోలు వియ్యవయ్య రామ, బంటు రీతి కోలు వియ్యవయ్య రామ రామ.
చాలా చక్కగా పాడారమ్మా. Thank you, thank you.
కిందకొస్తే చక్కగా దశావతారాలు, అటు ఇటు కూడా దశావతారాలను పెట్టాము. ఇక్కడ మధ్యలో త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. అలాగే ఈ కింద చూసారంటే చక్కగా ఒక పెళ్లి సెట్ అండి. పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, తల్లిదండ్రులు, అలాగే వచ్చిన బంధుమిత్రులు, మేళతాళాలు. అలాగే ఇటు చూసినట్టయితే రాముల వారి కోసం దశరథ మహారాజు గారు చేసిన పుత్రకామేష్టి యాగం. ఆ ఏడుకొండలపై కొలువున్న మన వెంకటేశ్వర స్వామి. గోవింద గోవింద ఇని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద ఇని కొలువరే. ఆ సంక్రాంతి అంటేనే రైతులు కొత్త ధాన్యాన్ని ఇళ్ళకి సంతోషంగా తీసుకొస్తారు. అదే కాన్సెప్ట్ అండి. చక్కగా రైతులకి బియ్యం బస్తాలు చక్కగా బండి మీద తీసుకుని ఇంటికి వస్తున్నారు. ఇక్కడ చూస్తే చ ఒక ఇల్లు, తల్లి తండ్రి అలాగే పిల్లలు ఎంతో ఆనందంగా ఉన్న వారి కుటుంబం చూడండి. అట్లాగే సంక్రాంతికి ముగ్గులు, భోగి మంటలు, చెరుకు గడల సంబరం, చుట్టాలు అందరూ కలిసి చక్కగా భోజనం చేస్తున్నారండి. పండగ అంటేనే అందరూ కలిసి భుజించటం.
ఇక్కడ చూడండి, ఇవన్నీ వండుకునే పాత్రలు, అలాగే రకరకాల వస్తువులు ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను నా చిన్నప్పటి నుంచి ఆడుకుంటున్న బొమ్మలండి. నేను దాదాపు అంటే నా ఎల్కేజీ యూకేజీ టైం నుంచి వాడుతున్న బొమ్మలు. ముఖ్యంగా మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. ఇక్కడ ఈ రాచిప్ప మెటీరియల్తో చేసిన బొమ్మలు ఉన్నాయి. ఇవి వందేళ్ల నాటికన్నా ముందు అండి, మా బామ్మగారు వాడినవి. అవి అలాగే తరతరాలుగా మేము గుర్తుగా జ్ఞాపకంగా పెట్టుకున్నాం.
ఇప్పుడు అవన్నీ రాతి పాత్రలండి,
అవన్నీ రాతి, ఇంతవరకు ఇవన్నీ రాతి పాత్రలు అండి, ఆ వందేళ్ల కన్నా ముందునవి.
వందేళ్ళ నాటివి. ఓ very good.
అట్లాగే ఇవన్నీ కూడా మట్టి పాత్రలు. మన పూర్వీకులందరూ కూడా ఈ మట్టి పాత్రల్లోనే వండుకుని తినేవారు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే సాంప్రదాయం వస్తుంది. మోడర్న్ డేస్లో కూడా అందరూ కూడా ఇలాంటి వస్తువుల్లోనే వండుకుంటున్నారు, ఆరోగ్యానికి మంచిదని. అలాంటి మట్టి పాత్రలు. ఇక్కడ చూస్తే చక్కగా ధాన్యం, అలాగే ఇంట్లో మనం వాడుకునే అన్ని పప్పు, ఉప్పు ఇలాంటివి ఇవన్నీ ఉన్నాయండి. ఇవన్నీ కూడా సమృద్ధిగా అందరికీ కూడా ఉండాలి అనేది ఈ సంక్రాంతి యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ చూస్తే కనుక మీరు చక్కగా కళ్ళు తాగుతున్నారు. ఇదొక విలేజ్ కాన్సెప్ట్ అండి. కళ్ళు కళ్ళు తీస్తున్నారు, కింద కళ్ళు తాగుతున్నట్టు. ఇక్కడ కొంతమంది వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు మజ్జిగ చిలుకుతూ మజ్జిగ అమ్మేవారు, పళ్ళ దుకాణాలు, కూరల దుకాణాలు, అట్లాగే ఇంకా పొలానికి వెళ్ళే చక్కగా పొలానికి వెళ్ళే అమ్మాయి. ఇక్కడ చూడండి, ఇద్దరు ఆడవాళ్ళు ఒడియాలు పెడుతున్నారండి. అలాగే ఇక్కడ కొండపల్లి బొమ్మలండి. ఇవన్నీ చెక్కతో తయారు చేసిన బొమ్మలు. ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన బొమ్మలే. రైతు చక్కగా పొలానికి కాపలాకి వెళ్తున్నారండి. అదిగోండి పిల్లలు ఆడుకునే రంగుల రాట్నం. ఎన్నున్నా కూడా పిల్లలకి కొన్ని బొమ్మలు ఖచ్చితంగా ఉండాలి. దానిలో ఈ రంగుల రాట్నం ఒకటి. అలాగే ఇక్కడ చూసినట్టయితే చక్కగా అమర్చిన పాత్రలు, దుస్తులు, రకరకాల వస్తువులు. అండ్ ఇటు వచ్చినట్టయితే ఇక్కడ ఒక పార్క్ థీమ్ అండి. అలాగే పార్క్లోనే ఒక పక్క చక్కగా వైల్డ్ లైఫ్, జంతువులు, రకరకాల జంతువులు.
ఇప్పుడు ఇదంతా ఇప్పటి వరకు మనం బొమ్మల కొలువు గురించి చూసాం కదా, ఆ కాన్సెప్ట్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేయమ్మా.
ఓకే, వినోదంతో పాటు కొంతమేరకు విద్య కూడా ఉండాలని చెప్పి నేను ఈ కాన్సెప్ట్ పెట్టాను. చక్కగా ఇక్కడ బావి చిన్ను, ఇదంతా ఒక విలేజ్ కాన్సెప్ట్. చక్కగా పచ్చదనం మధ్యలో ఒక చ చక్కటి పూరిల్లు, అలాగే బావి, చాద, ఈ పక్కన పాలీ హౌస్, దాని పక్కనే చక్కగా కోళ్ళు, మేకలు.
గడ్డి తీసుకెళ్లే ఒక ట్రాక్టరు, ఇదిగో ఇంటికి వండుకోవటానికి పనికొచ్చేట్టు బయోగ్యాసు, వర్మి కంపోస్టు, అన్నీ కూడా నేచర్లో దొరికేవే. ఇక్కడ చూడు చక్కగా మేకల్ని పెంచుతున్నారు వాళ్ళు, వాటికి గ్రాసము, అలాగే మట్టి పరీక్షా కేంద్రం, ఒక ఓవర్ హెడ్ ట్యాంకు. ఆ ఈ చిన్న చిన్న ఊళ్ళల్లోనే ఇదిగోండి బ్యాంకు కూడా ఉంటుంది. ఆ బ్యాంకు ఇలాగే రకరకాల ఉపయోగాల్ని వాళ్ళు చక్కగా వినియోగించుకుంటున్నారు పల్లెటూళ్ళలో వాళ్ళు. ఆరోగ్యవంతమైన వాతావరణంలో చక్కగా వాళ్ళు పెరుగుతున్నారు. సో ఇది అందరికీ కూడా తెలియాలని ఈ కాన్సెప్ట్ని నేను ఎంచుకున్నాను. ఇంక ఇదేమో మా పాప చిన్ను చిన్నప్పటి నుంచి వాడిన బొమ్మలు, చిన్నూస్ క్లాజెట్ అనుకున్నాను నేను దీనికి కాన్సెప్ట్, చిన్నూస్ క్లాజెట్.
మీ పాప చిన్నప్పటి నుంచి ఆడుకున్న బొమ్మలండి ఇవి.
ఇవన్నీ చిన్నప్పటి నుంచి ఆడుకుంటున్న బొమ్మలు, అవన్నీ జాగ్రత్తగా భద్రపరిచాను నేను.
చాలా భద్రంగా పెట్టారండి. గుడ్. కళ్యాణి గారు, ప్రతిదీ కళాత్మకంగా, ప్రతిదీ మీరు గార్డెన్ దగ్గర నుంచి అలాగే మీ స్టెప్స్ దగ్గర నుంచి కూడా చాలా అద్భుతంగా ప్రతిదీ కళాత్మకంగా తీర్చిదిద్దుతున్నారు కదా, ఇది ఎవరి ఇంట్రెస్ట్ అండి?
ఇది మా అమ్మమ్మ గారి దగ్గర నుంచి వచ్చింది. అట్లాగే ఆ తర్వాత అమ్మ కొనసాగించారు. నాకు చిన్నప్పటి నుంచి కూడా మొక్కలు పెట్టడం అనేది చాలా ఇంట్రెస్ట్. సో కింద మాకు నేలలో పెట్టుకునే అవకాశం లేదు కాబట్టి ఇంకా ఇలా చక్కగా కుండీల్లోనూ అలాగే రకరకాల వాటిల్లోనూ మేము ఇట్లా చెట్లు పెంచుతున్నాం. అది కాకుండా మనకి ఈ రోజుల్లో ఎయిర్ పొల్యూషన్ బాగా మనం తీసుకుంటున్న ఆ సమస్యను పో ఎదుర్కొంటున్నాం కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు కానీ మనం కానీ బయట ఎంత పొల్యూషన్లో మనం తిరిగినా కూడా ఇంట్లో చక్కగా ఫ్రెష్ ఎయిర్, ఆక్సిజన్ పూర్తిగా మనం హ్యాపీగా అందుకోవచ్చు. అండ్ కంటికి కూడా మంచిది. మనకి గ్రీనరీ అనేది కంటికి ఎప్పుడు కూడా చూపుని చక్కగా షార్ప్ చేస్తుందని మన పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు. అట్లాగే ఇది ఇట్లాగే అండి, ఎప్పుడు ఇలాగే ఉంటాయి.
ఎప్పుడు ఇలాగే ఉంటాయండి?
ఇంకా ఇది అట్లాగే చక్కగా కలువ పూలు, మా కృష్ణయ్య, ఇది ఇరవై ఏళ్ళ క్రితం బొమ్మ అండి. ఎప్పటికప్పుడు నేను దాన్ని మళ్ళీ రీపెయింట్ వేస్తూ ఉంటాను.
మీరే పెయింట్ చేస్తారా?
నేనే పెయింటింగ్ చేస్తుంటాను, నాకు ఇంట్రెస్ట్ పెయింటింగ్ అనేది. మీరాబాయి, చక్కగా ఏనుగు, కుబేర కుబేరుడు, జింకలు, అంటే నాకు నేచర్ అంటే ఇష్టం జనరల్గా. అంటే సింగర్స్కి నేచర్ తోటి దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి నేను నేచర్ లవర్ని. సో ఎటు చూసినా కూడా ఇలా మొక్కలు ఉండాలి, చక్కగా గ్రీన్గా ఉండాలి అనేది నా కోరిక.
నేను మా తాతమ్మ, అమ్మమ్మ అలాగే అమ్మ నుంచి నేర్చుకున్నది ఏంటంటే, ప్రకృతిని మనం సంరక్షిస్తే అదే తిరిగి మనల్ని సంరక్షిస్తుంది. అందరూ చక్కగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండొచ్చు.
Happy Bhogi,
Happy Pongal.
happy Kanuma.
బా, ముగ్గులు చూడండి ఎంత అందంగా పోటీలు పడేస్తున్నారు. ఆ హరిదాసు అలంకరణ చాలా అద్భుతంగా, రంగవల్లంటే ఇలా ఉండాలనే విధంగా తీర్చిదిద్దుతున్నారు.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు, కనుమ పండుగ శుభాకాంక్షలు.